Hello besties, welcome back to our channel. Meetonenupriya. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే సంక్రాంతి కోసం అంటే డబ్బులు ఎక్కువ వేస్ట్ చేయకుండా ఇంట్లోనే ఫేషియల్ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అండ్ నేను చేసే ఫేషియల్ వచ్చేసి నాకు సూట్ అయ్యే ఇంగ్రీడియంట్స్తో నేను చేస్తున్నాను అనమాట. ఒకసారి మీరు ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకుని, అంటే చేతి మీద కానీ ఎక్కడైనా అప్లై చేసుకుని మీకు ఇరిటేషన్ కానీ ర్యాషెస్ కానీ లేకపోతే మీరు యూస్ చేయండి. So first step, second step అలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. And please don't forget subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా. సో ఇప్పుడు నేను ఫస్ట్ అయితే పాలు తీసుకున్నానండి. ఈ పాలు కాచినవైనా పర్లేదు అండ్ నార్మల్ మిల్క్ అయినా పర్లేదు. సో ఇలాగ పాలు అయితే కొన్ని తీసుకొని దీంట్లోని కాటన్ డిప్ చేసుకోవాలి.
అదేంటమ్మా? బెస్ట్ చేస్తారా?
దీంట్లోనే మనకి క్లెన్జింగ్ అయిపోతుంది. అండ్ అలాగే టోనింగ్ చేస్తారు కదా మనకి ఫేషియల్ చేసేటప్పుడు, మన ఫేస్ మీద ఏమైనా మేకప్ ఉన్నా, జోషి ప్లీజ్, మన ఫేస్ మీద ఏమైనా మేకప్ ఉన్నా లేదంటే ఏమైనా మనం డస్ట్ ఉన్నా కూడా పోవడానికి టోనింగ్ అండ్ క్లెన్జింగ్ చేస్తారు. సో అదేవిధంగా మనం ఇక్కడ ఇది చేస్తున్నాం అన్నమాట. సో ఫేషియల్ చేసే ముందు ఎలా ఉన్నామో అలాగే కాకుండా జస్ట్ సోప్తో ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసేసుకోండి ఫేస్. దాని తర్వాత బయట ఉన్న డస్ట్ అంతా పోతుంది. మనం ఫేషియల్ చేయడం వల్ల లోపల కూడా మనకి స్కిన్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అన్నమాట లోపల. సో చూసారు కదా, ఇలాగా మన స్కిన్ మీద ఉన్న ట్యాన్ అంతా కూడా పోతుంది. ఇలాగా అయిపోయిన తర్వాత దీని పక్కన పెట్టేసి ఒక నాప్కిన్ తీసుకోండి. మనం అస్తమానం వెళ్ళి వాష్ చేసుకోక్కర్ లేకుండా మళ్ళీ మనం తర్వాత వాష్ చేసుకుని ఇలాగా ఇలాగ ఒక క్లాత్ని తీసుకుని నీట్గా ఫేస్ అంతా ఇలాగా తుడిచేసుకోండి కదా. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం అప్లై చేసినా కూడా మన స్కిన్ మాయిశ్చరైజింగ్గా ఉంటుంది అండ్ డస్ట్ ఫ్రీ ఉంటుంది కాబట్టి మనం ఏది అప్లై చేసుకున్నా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. క్లెన్జింగ్ అండ్ టోనింగ్ చేస్తాం కదా, నెక్స్ట్ వచ్చేసి స్క్రబ్బింగ్ చేసుకోవాలి. స్క్రబ్బింగ్ చూపిస్తాను. సో ఫస్ట్ స్టెప్ అయిపోయింది కదా, సెకండ్ స్టెప్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్క్రీన్ మీద వీడియో వేస్తాను చూడండి. ఇందులో నేను ఏం మిక్స్ చేశాను అంటే fresh aloe vera fresh aloe vera వరిపిండి ఉంటుంది కదా, రైస్ ఫ్లోర్ అది, అండ్ లైట్గా పాలు యాడ్ చేశాను. సో మనకి కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. అండ్ బ్రూ కూడా యాడ్ చేశాను, కాఫీ పౌడర్. ఈ ఇవన్నీ వేసి ఇలాగా మిక్స్ చేసుకోండి. మీకు కావాలి అంటే ఇదే ప్లేస్లో షుగర్ అండ్ టొమాటో జ్యూస్ ఉంటుంది కదా, అది కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇది ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇది చేశాను. స్క్రబ్ అంటే కొంచెం రఫ్గా ఉండాలి కదా మన ఫేస్కి, అందుకని వరిపిండి తీసుకున్నాను నేను. మీరు ఇందాక ఫస్ట్ చూపించాను కదా, అదే ప్లేస్లో మనం కావాలి అంటే అలోవెరా జెల్తో కూడా చేయొచ్చు. పాలు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే అలోవెరా జెల్తో కూడా మనం క్లెన్జింగ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్ అలోవెరా జెల్ use చేశాను. రోజ్ వాటర్ యూస్ చేయొచ్చు, మన దగ్గర టోనర్ యూస్ చేయొచ్చు. బట్ ఇదైతే మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, అవేమీ ఉండకపోవచ్చు. నల్లగా ఉన్న వాళ్ళు వెంటనే తెల్లగా అయిపోతారని చెప్పను, కానీ మన స్కిన్ మీద ఉన్న ట్యాన్ అంతా పోయి మన స్కిన్ అనేది కొంచెం డస్ట్ ఫ్రీగా కొంచెం గ్లో వస్తుంది అనమాట. ఏంటంటే మనకి కొంచెం స్టిఫ్గా ఉంది కదా, మనకి ఫ్రీగా హ్యాండ్స్ అనేది మూవ్మెంట్ రావడం కోసం అని నేను జస్ట్ కొద్దిగా వాటర్ టచ్ చేసి ఇలాగా స్క్రబ్బింగ్ అనేది చేస్తున్నాను. చాలా స్మూత్గా చేయండి, ఎందుకంటే మన స్కిన్ అనేది చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా. నేను షుగర్ కూడా అందుకే యూస్ చేయలేదన్నమాట, స్కిన్ మీద ఏమైనా ర్యాషెస్ వస్తాయేమో అని. మీరు ఆల్రెడీ ట్రై చేసి అది పడి ఉంటే కనుక మీరు కూడా యూస్ చేయొచ్చు. ఓకే, ఏంటంటే వింటర్ సీజన్లో మన స్కిన్ అనేది బాగా డ్రైగా అయిపోతూ ఉంటుంది. సో మనం ఏంటంటే మాయిశ్చరైజింగ్ ఇచ్చేదే యూస్ చేసుకోవాలి. సమ్మర్లో అనుకోండి మన స్కిన్ కొంచెం మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడంటే మనం మాయిశ్చరైజింగ్ ఉండేలాగా మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మాయిశ్చరైజింగ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఓకే, ఇది మనం ఫుల్ బాడీ స్క్రబ్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్కి, బ్యాక్ నెక్ ఇవన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలాగా సర్క్యులర్స్. సో చూసారు కదా, స్క్రబ్బింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఒక వన్ మినిట్ చేస్తే సరిపోతుంది. సో దీని తర్వాత నేను వాష్ చేసుకుని వచ్చి మీకు నెక్స్ట్ స్టెప్ ఏంటనేది చూపిస్తాను. సో నేనైతే ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను. సో ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఆఫ్టర్ స్క్రబ్బింగ్ తర్వాత నా ఫేస్ అయితే ఇలా ఉంది. హాట్ వాటర్ హాట్ వాటర్లో కొద్దిగా పసుపు వేసాము. మనకి పార్లర్కి వెళ్తే అక్కడ స్టీమ్ పెడతారు కదా, సో స్టీమ్ కోసం అని చెప్పేసి నేను టర్మరిక్ వేసి కొంచెం హా మీడియం హాట్గా ఉన్నప్పుడు ఇలా ఆవిరి వచ్చేటప్పుడు పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇలాగా వేడివేడిగా పొగలైతే వస్తున్నాయి అన్నమాట. సో దీన్ని మనం జస్ట్ ఇలాగా బ్లో చేసి మన ఫేస్కి ఇలాగా పెడితే, ఆవిరి పెడితే మనకి ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. చూసారా నా ఫేస్ మీద ఇలాగా జస్ట్ ఆవిరిలా ఫామ్ అయింది కదా. ఇలాగా ఉంటే ఏంటంటే మనకి వైట్ హెడ్స్ అవన్నీ ఏమైనా ఉంటే మనం ఇక్కడ పీల్ చేసుకోవచ్చు, వైట్ హెడ్ రిమూవర్ ఏదైనా ఉంటే. సో ప్రజెంట్ నా దగ్గర అది కూడా అవైలబుల్గా లేదు, నేను తీసుకున్నప్పుడు మీతో షేర్ చేస్తాను. సో ఇలా వైట్ హెడ్స్ అనేవి పైకి ఇలా వస్తాయి, ఇదిగో చూసారు ఇలాగా వస్తాయన్నమాట. అవి మనం క్లీన్ చేసుకోవచ్చు. సో జస్ట్ ఇలాగా జాగ్రత్తగా పార్లర్లో స్టీమింగ్ అనేది పెడతారు కదా, సో ఇది మీ దగ్గర స్టీమర్ ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ స్కిన్కి కొంచెం రిలాక్సేషన్ వస్తుందన్నమాట. మనం నార్మల్ టైంలో కూడా ఐస్ క్యూబ్తో కనుక ఇలాగా చేసినట్లయితే మన స్కిన్ మీద ఉన్న డస్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో అప్పుడప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. సో చూసారు కదా, ఇలాగ చేశాను అనమాట. సో దీని తర్వాత ఇంకా మనకి ఫేషియల్లో ఉన్న స్టెప్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. లాస్ట్ అండ్ ఫైనల్ మనం మాస్క్. సో ఈ మాస్క్ కూడా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఈ మాస్క్ రెడీ చేయడానికి మా పిల్లలిద్దరూ హెల్ప్ చేశారు. దీంట్లో ఏమేసానంటే హనీ, పెరుగు, శనగపిండి
ఆయిల్
అండ్ లైట్గా ఒక పించ్ ఆఫ్ పసుపు వేసాను అనమాట, టర్మరిక్. ఇది నాది పసుపు అయితే హ్యాండ్ మేడ్, హోమ్ మేడ్ అనమాట. సో ఆడించిన పసుపు. సో ఇవన్నీ కూడా ఇలాగా ఒక ఇలాగ చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. సో దీన్ని మన స్కిన్ మీద ఇప్పుడు అప్లై చేసుకోవాలి. ఏం చూస్తున్నావు? సో ఇప్పుడు నేను దీన్ని అప్లై చేసేస్తాను. ఏంటే? సో చూసారు కదా, ఫైనల్లీ మన ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇది జస్ట్ మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని ఫేషియల్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కొంచెం హాట్ వాటర్ అనేది యూజ్ చేయకండి. ఇది చేసిన తర్వాత హాట్ వాటర్ యూజ్ చేయకపోతే రిజల్ట్ మంచిగా ఉంటుంది అనమాట. ఓకే, తర్వాత నేను వాష్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. హలో బెస్టీస్, సో నా ఫేస్ చూసారా, ఇంకో ఆఫ్టర్ ప్యాక్ తర్వాత ఇప్పుడే వాష్ చేసుకుని వచ్చేసాను. సో ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. సో ఎలా ఉంది అనేది మీరు సో చూస్తున్నారు కదా, ఆఫ్టర్ ఫేషియల్ తర్వాత వాష్ చేసుకున్న తర్వాత నా ఫేస్ అయితే ఇలా ఉంది. బొట్టు లేకపోతే నా ఫేస్ అస్సలు నాకు నచ్చదు అనమాట. సో బొట్టు పెట్టేసుకుని మళ్ళీ మీకు చూపిస్తున్నాను. సో ఇలా ఉంది ఫేషియల్ అయితే. సో మనం బయటికి వెళ్ళి చేయించుకోలేని వాళ్ళు ఇంట్లో ఇలా ట్రై చేయొచ్చు. చాలా స్మూత్గా ఉందన్నమాట స్కిన్ అయితే. స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుందని అయితే నేను చెప్పను, కానీ మనకున్న స్కిన్ కలర్ అయితే ఎక్కడికి పోదు, అది చచ్చేంత వరకు మనతోనే ఉంటుంది డెఫినెట్గా. దీనికోసం అయితే మీరు ఏది వేరేది ఏది యూజ్ చేయొద్దు. అండ్ నేను చెప్పేది ఏంటంటే మనకున్న స్కిన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటంటే డార్క్ స్పాట్స్ అవి రాకుండా, స్కిన్ రఫ్ అవ్వకుండా, మాయిశ్చరైజింగ్గా లేకుండా చూసుకోకుండా చాలా నీట్గా చూసుకుంటే మనకున్న స్కిన్ కూడా మనకి చాలా క్లియర్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట.
సో ఇది ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం మన వీడియోని చూస్తుంటే. అండ్ మన ఛానల్ని లైక్ చే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. And please don't forget subscribe. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అండ్ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేయండి మన బడ్జెట్లో. అండ్ పార్లర్స్కి అవి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోక్కర్లేకుండా ఇలా ఫేషియల్ చేంజ్ చేసుకుని ఐబ్రోస్ చేసుకునే అలవాటు ఉంటే కనుక జస్ట్ ఐబ్రో థ్రెడ్డింగ్ చేయించేసుకోండి, సరిపోతుంది. So bye besties.